నమస్తే. సాహిత్యంతోనే నాకు పరిచయమైన తొలి రోజుల్లో నా చదువు కథ ఎలా సాగిందో క్లుప్తంగా చెప్తాను ఇప్పుడు. నాలుగో తరగతి వరకు కూడా నేను పాఠ్యపుస్తకాల్లోనే మునిగిపోయి ఉన్నాను. ఐదవ తరగతికి వచ్చేసరికి ఖానాపురం హై స్కూల్, వరంగల్ జిల్లా ఖానాపురం హై స్కూల్లో నేను చదువుతున్నప్పుడు చిన్న గ్రంథాలయం ఉండేది. గ్రంథాలయం అంటే గది కాదు, కానీ ఒక గదిలో ఒక ఒక బీరువా లాంటి దాంట్లో కూడా కొన్ని పుస్తకాలు ఉండేవి. మా హిందీ టీచర్ వాటిని తన క్లాసులో పట్టు వాటిని తీసుకొచ్చి నేల మీద పరిచి ఒక్కొక్కరు ఒక పుస్తకాన్ని తీసుకెళ్ళమన్నాడు. అవన్నీ పాఠ్యేతర పుస్తకాలు, ముఖ్యంగా కథల పుస్తకాలు లేదా మహానుభావుల యొక్క జీవిత చరిత్రల పుస్తకాలు అన్నీ కూడా చిన్న చిన్నవి, డెబ్బై ఎనభై పేజీలు అవన్నీ. అలా ఒక్కొక్కరిని ఒకటి తీసుకొని ఆ టైటిల్స్ చూసుకొని తలా ఒక పుస్తకం తీసుకొని వెళ్ళేవాళ్ళము. ఒకటి రెండు వారాల తర్వాత నా ఆసక్తిని చూసి మా టీచర్ నన్ను రెండు మూడు పుస్తకాలైనా నువ్వు తీసుకెళ్ళబోయా అని అనేవాడు. అట్లా ఐదో తరగతి ఆరవ తరగతిలో ఉండగా నేను బయటి పుస్తకాలు, కథల పుస్తకాలు, జీవిత చరిత్రల పుస్తకాలు, విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన పుస్తకాలు ఇవన్నీ నేను చదివి వారానికి రెండు మూడు చొప్పున బాగా విస్తారంగా చదివాను. అప్పటికి నేను సాహిత్యంలోకి ప్రవేశించలేదు. ఏడవ తరగతి ముగిశాక ఎనిమిదో తరగతి ఒక ఆరు నెలల పాటు నేను గార్ల అనేటువంటి ఊళ్ళో, అంటే ఖమ్ ఇప్పుడు ఒకప్పటి ఖమ్మం జిల్లా, ఇప్పుడు మహబూబాబాద్ జిల్లాలో ఉన్న గార్లలో, అంటే దాశరథి పెరిగిన ఊరు, ఆ గార్లలో ఒక ఆరు నెలలు చదువుకున్నాను. అది చాలా ముఖ్యమైన పీరియడ్ నాకు సంబంధించినంత వరకు. అక్కడ ఉన్నప్పుడు నేను మా బావగారు ఒకరు అమృతం కురిసిన రాత్రి పుస్తకాన్ని, ఆయన కవి కనుక ఆ పుస్తకాన్ని గుర్తుకొని చదువుకుంటేవాడు మా ఇంటికి వచ్చినప్పుడు. అది నేను చూడడం జరిగింది. దాంట్లో ఆయన కఠినమైన పదాలకు అండర్లైన్ చేసి అర్థాలు కూడా రాసుకున్నాడు. దాన్ని నేను తిరిగేసినప్పుడు ఆ అర్థాల వల్ల కొంచెం కొంచెం అర్థమైంది. అది నేను ఎనిమిది తరగతి చదివేటప్పుడు మొదటి చదివిన మొదటి కవితా సంపుటి అమృతం కురిసిన రాత్రి. పెద్దగా అర్థం కాకపోయినా అక్కడక్కడ భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ధనవంతుడి చుట్టూ తిరుగుతుంది, లేదు అమెరికాలో డాలర్లు పండును, ఇండియాలో సంతానం పండును, ఇట్లాంటి మాటలన్నీ బాగా గుర్తుండిపోయినాయి. అఫ్కోర్స్ ఆ తర్వాత నేను దాంట్లో ఉన్న రెండు వాక్యాలని జీవితాంతం గుర్తుపెట్టుకుని, సాహసి కానివాడు జీవన సమరానికి స్వర్గానికి పనికిరాడు, హిమసుందర శృంగమైన ఎవరెస్ట్ను ఒక టెన్సింగే ఎక్కగలడని శిఖరారోహణలో ఉన్నటువంటి రెండు పాదాలని తర్వాత నేను చాలాసార్లు జ్ఞాపకం ఉంచుకొని రాసుకుంటూ ఉండేవాడిని. అట్లా నేను ఉన్నప్పుడు అక్కడ దాశరథి గారి గురించి మాటల్లో వచ్చింది కనుక అక్కడ ఉన్న గ్రంథాలయంలో నేను దాశరథి పుస్తకాల కోసం చూస్తే అగ్నిధార కనపడింది. అప్పుడు చదివాను నేను అగ్నిధారను. అట్లాగే మా ఇంట్లో, మా మామయ్య గారి ఇంట్లో దాశరథి రాసినటువంటి దాశరథి శతకం, ఆయన దాశరథిగా దాశరథి శతకం కూడా రాశారు. దాన్ని నేను చదవడం జరిగింది అప్పుడు. అట్లా ఎనిమిదవ తరగతిలోనే సాహిత్యంతో నా పరిచయం అనేది మొదలైంది. అదే సమయంలో మా నాయనగారు నాకు సులక్షణ సారం ఇచ్చారు. దాంట్లో ఛందస్సుకు సంబంధించిన పద్యాలని నేను కంఠస్థం చేశాను. లఘువులేవి, గురువులేవి, గణాలేవి, ఇవన్నీ పద్యాల ద్వారా చదవటం. గురువులు మూడిడమగణము పరగంగానాది గురువు భగణం బయ్యన్, ధర మధ్య గురువుకు జగణము సరసగుణాయంత్య గురువు సగణం బయ్యన్. అట్లా గణాల గురించిన పద్యాలు. అట్లాగే జాత్యుపజాతుల మీద అంటే అదే ఏవి సూర్యగణాలు, ఏవి చంద్రగణాలు, ఏవి ఇంద్రగణాలు కూడా ఒకే కంద పద్యం లోపట అప్పుడు నేను కంఠస్థం చేశాను. గల నగణములినుడింద్రుడు నల నగసల భరత లింక నగగ నహసల భల భగురు మలఘు సవసహ తల రల నవ నరల తగలిందుడజాని. అట్లా కంఠస్థం చేయడం వల్ల పద్య లక్షణాలన్నీ బోధపడి నేను ఖానాపురం హై స్కూల్కు డెబ్భై నాలుగులో వచ్చినప్పుడు మా తెలుగు టీచర్ ప్రోత్సాహంతో పద్యాలు రాయటప్పుడు ఈ పద్యాలన్నీ నాకు ఉపయోగపడ్డాయి, ఈ లక్షణాలన్నీ. అదే సమయంలో కూడా మా నాయనగారు ఇచ్చిన చంద్రాలోక వృత్తాంతం కూడా నేను చదివాను. దాంట్లో వంద అలంకారాల గురించి ఉంటుంది. అవన్నీ నేను ఎనిమిదో తరగతిలో ఉండగా చదువు. ఇట్లా అలంకారాల జ్ఞానం కానీ లేకపోతే శబ్ద ఛందస్సు జ్ఞానం కానీ నాకు తొలి రోజులో ఒకటి రెండు సంవత్సరాలు పద్యాలు రాయడానికి నాకు ఉపయోగపడింది. కానీ మా తెలుగు టీచర్ లక్ష్మీనారాయణ గారు ఎక్కువ వచన కవిత్వం రాసేవాడు కనుక నేను వచన కవిత్వం వైపు వెళ్ళి ఆ తర్వాత వచన కవితల్ని రాసుకుంటున్నాను. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో నేను ఎనిమిదో తరగతిలో ఉన్నప్పుడే వ్యాసరచన పోటీ జరిగింది ఆగస్టు పదిహేనుకు. దాంట్లో నాకు ద్వితీయ బహుమతి వస్తే ఒక పుస్తకాన్ని బహూకరించారు. అది మాస్కో ప్రచురణ. ఆ పుస్తకము ఎం గోర్కి నా విశ్వవిద్యాలయాలు, మ్యాక్సిమ్ గోర్కి నా విశ్వవిద్యాలయాలు. మొదటిసారి ఆ పేరు వినటం, ఆ మ్యాక్సిమ్ గోర్కి ఎవరో తెలుసుకోవడం టీచర్ల ద్వారా. ఆ పుస్తకాన్ని చదివినప్పుడు కొత్త ఆనందం, చాలా ప్రత్యేకమైన కాగితం కదా మాస్కో ప్రచురణలు, ఆ ప్రత్యేకమైన పాత్రలు, కొత్త పేర్లు, కొత్త ప్రపంచం. అట్లా నేను ఒక మహా ప్రసిద్ధుడైన రచయితతోనే నా వచన సాహిత్యపు అధ్యయనం మొదలైంది. అది నాకు చాలా సంతోషకరమైన విషయం. కవిత్వం తిలకంతో మొదలవుతే వచన రచనలు గోర్కితో స్టార్ట్ అయినాయి. అట్లా నేను ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి ఉండగానే పుస్తకాలని చదవడం, సాహిత్యానికి సంబంధించిన పుస్తకాలన్నీ చదవడం అనేది నాకు అది అబ్బింది ఒక రకంగా. అప్పుడే నేను నండూరి ఎంకిపాటలను కూడా మా తెలుగు టీచర్ ద్వారా నేను వినడం జరిగింది. తర్వాత నేను ఇంటర్మీడియట్కి వచ్చేసరికి అక్కడ మాకు ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహాలు ఉండేది. పాట అవన్న గేయం, చక్రవర్తి అశోకుడెచ్చట జగద్గురు శంకరుడెచ్చట ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములు. రోజు దాన్ని చదువుకుంటూ ఉండేవాడిని. నాకు అంత లయాత్మకంగా ఉండేది. ఈ లయ ఏదైతే ఉందో, శబ్ద జ్ఞానము లయ అనేది నాకు వచన కవిత్వానికి ఉపయోగపడింది. అసలు వచనంతో తూగు ఎట్లా ఉండాలి, లయ ఎట్లా ఉండాలి అని నాకు పద్య సాహిత్యం నుంచి నేను నేర్చుకున్నది. పసిడి రెక్కలు విసిరి కాలం పారిపోయిన జాడలేవి అనే ముగింపు ఆ రోజే కాదు, ఈ రోజు చదువుకున్నప్పటికి కూడా కవిత్వానికి లయ ఎంత ముఖ్యమైంది అనేది నాకు అర్థమైపోయింది. అట్లా ప్రసిద్ధులు శ్రీశ్రీని, దాశరథిని, తిలక్ను నేను ఇంటర్మీడియట్ వరకు వచ్చేసరికి వాటన్ని వాళ్ళందరి గురించి నేను చదువుకోవడం జరిగింది. ఇంటర్మీడియట్లో మిత్రమండలి అని జరుగుతూ ఉండేది నర్సంపేట లోపట. అక్కడ నవాజ్ అలీ, వరదాచార్య లాంటి కవులు వచ్చి చదువుకుంటూ నేను వెళ్ళి కూడా అక్కడ కవిత్వం చదువుకున్నప్పుడు రకరకాల పుస్తకాలు నాకు వాళ్ళు పరిచయం చేశారు. అట్లా పుస్తకాల గురించి అవగాహన నాకు ఏర్పడడానికి ఆ మిత్రమండలి సమావేశాలు నాకు ఉపయోగపడ్డాయి. ఇదే సమయంలో పట నేను రేడియో కార్యక్రమాలు వినడం కూడా నాకు అప్పట్లో చాలా ఇష్టం. ముఖ్యంగా ఆదివారం నాడు ధర్మ సందేహాలకు సమాధానాలను ఉషశ్రీ గారు భారతం చెప్పేవారు. అది నేను ప్రతి వారం భారతం వినేవాడిని. అది వినడమే కాకుండా మా నాయనగారి దగ్గర ఉన్నటువంటి ఒక భీష్మ పర్వం అప్పుడు ఒకటి ఉండేది, వచన రచన. ఆ భీష్మ పర్వాన్ని నేను ఆ ఎనిమిది తొమ్మిది తరగతుల్లోనే ఆ భీష్మ పర్వాన్ని చదివాను. భారతం పరిచయం కూడా నాకు ఉషశ్రీ ఆయన చెప్పిన తీరు చాలా ఆకర్షణీయంగా చెప్పే తీరు కూడా నాకు సాహిత్యం సంబంధించిన పోకడలు నాకు అర్థమైపోయింది. అయితే మా బాబాగారు గారి రచనలు చూడడం ద్వారా ఆధునిక కవిత్వం, ఆధునిక రాజకీయాలు నాకు అర్థం కావటము, ముఖ్యంగా అప్పట్లో ఎమర్జెన్సీ, ఆ ఎమర్జెన్సీ తదుపరి రాజకీయాలు, వీటన్నిటిని కూడా నేను రెండు రెండు పంక్తుల పట రాసుకుంటూ ఉండేవాడిని వచన కవిత్వంలో పట. ఆ అప్పుడున్న మంత్రుల పేర్లు కూడా నేను రెండు రెండు పంక్తుల్లో ఇమిడ్చి రాసుకున్న రోజులు ఉన్నాయి. అట్లా నేను సమకాలీన రాజకీయాల్ని, సమకాలీన సమాజాన్ని కవిత్వంలోకి తీసుకురావడం అనేది నేను నా ఇంటర్మీడియట్ రోజుల్లోనే జరిగింది. ఈ ఏ ఏ ఈ పుస్తకాలే కాకుండా వార్తాపత్రికలు, వార్తాపత్రికల్లో వస్తున్నటువంటి విషయాలన్నీ కూడా, సామాజిక విషయాలన్నీ కూడా ఆ అధ్యయనం కూడా నాకు దీనికి ఉపయోగపడింది. ముఖ్యంగా తొలి రోజుల్లో నాకు పుస్తకాలతో పరిచయం కావడానికి మా మా నాయనగారు కారణం, మా బావగారు కారణం, గార్ల వాతావరణం కారణం, దాశరథి గురించిన ప్రస్తావన కారణం, మా ఉపాధ్యాయులు కారణం, వర వరంగల్లో నర్సంపేటలో ఉన్న సాహితీ మిత్రమండలి కారణం. వీటన్నిటి వల్ల నేను ఎప్పుడు ఆ పాఠ్యపుస్తకాలతో సమాంతరంగా నా సాహిత్యపు పుస్తకాలన్నీ చదవడం అనేది అప్పుడు మొదలైంది. అట్లా సాహిత్యం ఎప్పుడు మొదలైందో అధ్యయనం కూడా అంతే తీవ్ర స్థాయిలో అప్పుడే మొదలడం వల్ల ఆ అధ్యయనం ఈ రోజు వరకు కొనసాగుతూ ఉన్నది. ఆనాడు పరిచయమైనటువంటి తిలక్ పుస్తకాలు, గోర్కీ పుస్తకాలు, దాశ ఈరోజు దాశరథి పుస్తకాలు, శ్రీశ్రీ ఈ రోజు వరకు కూడా నేను చదువుతూ ఉన్నాను.
అట్లా అధ్యయనం నా జీవితాన్ని నేను అర్థం చేసుకోవడానికి, నా సృజనకు కూడా ఉపయోగపడ్డది. ఈ నాలుగు మాటలు నాకు చెప్పమని కోరినటువంటి మిత్రుడు అఫ్సర్కు నా కృతజ్ఞతలు. నమస్తే.